Nellore Mypadu road K P R కళ్యాణ మండపం అర్బన్ ఆర్యవైశ్య సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణతో పాటు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్లు పాల్గొన్నారు. ముందుగా వారికి సంఘం నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. నూతన కమిటీ సభ్యులందరినీ ఆయన ప్రత్యేకంగా అభినందించారు. రాబోయేది teludesham ప్రభుత్వమేనని, ఆర్యవైశ్యులందరికీ అండగా ఉంటానని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. అనంతపురం జిల్లాలో కియా మోటార్స్ తీసుకువచ్చేందుకు చంద్రబాబు నాయుడు అనేక ఇబ్బందులు పడ్డారని నారాయణ అన్నారు. కియా మోటార్స్ ద్వారా తయారయ్యే ప్రతి కారుని ఎక్కడైనా విక్రయించినా దానికి వచ్చే జీఎస్టీలో మన రాష్ట్రానికి వాటా వస్తుందని అన్నారు. ఆ వచ్చిన వాటాతోనే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు చేయవచ్చన్న గొప్ప ఆలోచనలు చంద్రబాబు నాయుడు చేసేవారని నారాయణ అన్నారు. మీరందరూ సక్రమంగా వ్యాపారాలు చేసి బాగా ట్యాక్సులు కడితే ప్రభుత్వాలు సక్రమంగా నడుస్తాయని చెప్పారు. అందుకనే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది టీడీపీ ప్రభుత్వం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా అభివృద్ధి, సంక్షేమ పథకాల్ని అమలు చేసిందని గుర్తు చేశారు. ఆర్యవైశ్య సంఘం లాంటి అసోసియేషన్ సేవా కార్యక్రమాలు బాగా చేస్తాయని చంద్రబాబు చెప్పేవారన్నారు. పార్థివ శరీర వసతికి అప్పట్లో ల్యాండ్ అడిగారని, అడిగిన వెంటనే అందుకు ల్యాండ్ ఇవ్వడం జరిగిందని అన్నారు. దానికి రెండు కోట్ల రూపాయలు వెచ్చించి వసతిని చాలా బాగా నిర్మించారని సంఘం సభ్యులను నారాయణ కొనియాడారు.
ఈరోజు అనంతపురంలో కియా మోటార్స్ ద్వారా తయారయ్యే ప్రతి కారులో, అది మన దేశంలో అమ్మనండి, మన రాష్ట్రంలో అమ్మనండి, విదేశాలకు అమ్మనండి, దాంట్లో వచ్చే జిఎస్టీలో మన రాష్ట్రానికి వాటా వస్తుంది. అక్కడ పనిచేసే ప్రతి ఎంప్లాయీ కట్టే ఇన్కమ్ ట్యాక్స్ లో ఈ రాష్ట్రానికి వాటా వస్తుంది. ఆ వచ్చే వాటాతో మళ్ళా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చేయొచ్చు. అలా ఒకటే నేను చెప్పేది, మీరందరూ సక్రమంగా వ్యాపారం చేసి బాగా ట్యాక్సులు కడితే ప్రభుత్వాలు సక్రమంగా నడుస్తాయి, ఏ ప్రభుత్వమైనా.